STR NEWSకి స్వాగతం. వార్తలు చదువుతున్నది మీ శాలిని. మహబూబ్ నగర్ పట్టణం కొత్త చెరువు రోడ్డులో మడుగు నగర్ కాలనీలో గల భూమి వివాదం మరోసారి చర్చనీయాంశంగా మారింది. అప్పనపల్లి ఆంజనేయులు కర్దే తెలిపిన వివరాల ప్రకారం సర్వే నెంబర్ 972, 973లో మొత్తం 17.20 గుంటల భూమి ఉంది. తన తాత రామన్న, తండ్రి సాయన్నపై పేర్కొన్న భూమిలో టెనెంట్ దారులుగా 1954 ఉండి తన తాత రామన్న భార్య అడవమ్మ పేరుతో పట్టా అయిందని, తదనంతరం మా నాన్న వెంకటయ్య పేరున రికార్డులోకి ఎక్కిందన్నారు. రికార్డు ప్రకారము మా భూమిలో మేము సాగు చేసుకుంటుంటే కొందరు వ్యక్తులు అడ్డుకున్నారు. దీనిపై మేము కోర్టును ఆశ్రయించగా ఇట్టి భూమిపై కోర్టులో కేసు పెండింగ్లో ఉన్నప్పటికీ కొందరు వ్యక్తులు అక్రమంగా ఇంటి నిర్మాణం చేపట్టారని అప్పనపల్లి ఆంజనేయులు కర్దే జిల్లా కలెక్టర్కి ఫిర్యాదు చేశారు. ఫిర్యాదుదారుడు తెలిపిన వివరాల ప్రకారం తన భూమిపై గొల్ల గోపాల్, గొల్ల బాలరాజు, గొల్ల మల్లేష్, గొల్ల సాగర్, తండ్రి గొల్ల పకీరన్న అనే వ్యక్తులు అన్యాయంగా ఆక్రమణకు ప్రయత్నిస్తున్నారని, దీనిపై SC 518/2008, OS 64/2017, OS 82/2024, RDO case number 6442/2025, అలాగే హైకోర్టులో WP 5046/2025 కేసులు కొనసాగుతున్నాయని తెలిపారు. ఆ భూమిపై కోర్టు ఇంజంక్షన్ ఆర్డర్ ఉన్నప్పటికీ గొల్ల మల్లేష్ ఎలాంటి కన్స్ట్రక్షన్ పర్మిషన్, ఇంటి నిర్మాణం అనుమతులు లేకుండా అక్రమంగా నిర్మాణం చేపట్టారని ఆయన ఆరోపించారు. దీనిపై మున్సిపాలిటీ లేదా సంబంధిత అధికారులు ఇప్పటి వరకు ఎలాంటి చర్యలు తీసుకోకపోవడంతో ఆంజనేయులు అసంతృప్తి వ్యక్తం చేశారు. మల్లేష్ కుమారుడు కోట్ల విజయ్ యాదవ్ సీఎం ఇంటి వద్ద పనిచేస్తారని అధికారులను బెదిరిస్తున్నట్లు తెలిసిందన్నారు. 2016 సంవత్సరంలో ఇరువురి మధ్య పెద్ద మనుషులు ఒప్పందం రాసి సర్వే చేయించాలని తెలిపిన గొల్ల మల్లేష్ సీఎం పేరు చెప్పుకుంటూ సర్వే చేయకుండా అధికారులను బెదిరిస్తున్నారన్నారు. కోర్టు ఆదేశాలు ఉన్నప్పటికీ ఎవరైనా చట్టాన్ని లెక్క చేయకుండా నిర్మాణం చేస్తే చట్టానికి గౌరవం ఎక్కడా అని ఆయన ప్రశ్నించారు. ఈ విషయంపై జిల్లా కలెక్టర్ వెంటనే విచారణ జరిపి అక్రమ నిర్మాణాన్ని నిలిపివేయాలని ఆయన విజ్ఞప్తి చేశారు. మీ STR NEWSని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
నిన్న నోటీస్ అతికించి పోయిండ్రు. ఈరోజు ఆపడానికి కూడా వచ్చిండ్రు. వచ్చిన వాళ్ళని పై అధికారులతో ఫోన్ చేపించి వాళ్ళని వాపసు పంపించిండ్రు. సీఎం దగ్గర ఉంటానని చెప్పి సీఎం నా వెనక ఉన్నాడు, మీరేం చేస్తారని బెదిరిస్తారు వాళ్ళు అధికారులు. కోట్ల విజయ్ సీఎం ఇంట్లో పనిచేస్తారంట. ఇంకా ఆయన సీఎం ఏం చెప్తే అదంట, సీఎంకు ఈయన రైట్ హ్యాండ్ అంట. అంతా ఇక్కడ జనాలను బెదిరిస్తే మా భూములు కబ్జా చేస్తుండ్రు. ఇది ఒకటే కాదు, వీళ్ళు చాలా చేసిండ్రు. అది చెప్పవచ్చో చెప్పకూడదో నాకైతే తెలియదు, కానీ ఇంకా చాలా చేసిండ్రు. చాలా చేసి మా మీద వచ్చి పడ్డారు. ఇప్పుడు మాకు న్యాయం జరుగుతుందా, లేకుంటే మా కుటుంబం ఆత్మహత్య చేసుకొని చచ్చిపోవాలన్నా? మాకు ఆ భూమి మీద ఆదేరు తప్ప మాకు ఉద్యోగాలు లేవు, ఏం లేవు. ఆ భూమిని కూలీనాలి చేసుకొని ఇంత ఆకుకూరలు పండించుకొని మార్కెట్లో అమ్ముకొని పూట గడుపుకుంటాం. కానీ మాకు ఉద్యోగాలు లేవు. మాకు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళకి ఏం తెలియని పిల్లలు ఉన్నారు. మా నాయనని చంపేసిండ్రు, మమ్మల్నే జైలు పాలు చేసిండ్రు, కోర్టుల కేసులు పెట్టించిండ్రు, మా మిన్నే పోలీసు వాళ్ళతో కొట్టించిండ్రు. ఏ అధికారితో పోయినా వాళ్ళు ఇంకా పైసలు ఇచ్చి మేనేజ్ చేసుకుంటారా, అది అనొచ్చో అనకూడదో నాకు తెలియదు. కానీ ఏ అధికారి మాకు న్యాయం చేయడు. తిరిగినాం కలెక్టర్ల చుట్టూ ఇప్పటి వరకు తిరుగుతున్నాం. 2007 నుంచి మా దగ్గర అన్ని అప్లికేషన్లు ఉన్నాయి, ఎంఆర్ఓకి ఇచ్చిన అప్లికేషన్లు ఉన్నాయి. కానీ మాకు ఏ న్యాయం జరగదు, ఎవరు మాకు న్యాయం చేసేటోళ్ళు లేరు. కానీ మాకు న్యాయం జరుగుతుందని ఒక చిన్న ఆశతో నమ్ముతున్నాను తప్ప ఇంకా మాకు ఎటువంటి ఆధారం లేదు. దయచేసి మాకు న్యాయం చేస్తారని మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అధికారులను కానీ, మీడియా మిత్రులను కానీ, పై అధికారులను కానీ అందరికీ మా ధన్యవాదాలు. మాకు న్యాయం చేస్తారని, మా కుటుంబాన్ని చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళని బతికించి వాళ్ళకి ఇంత జీవనోపాధి కల్పిస్తారని. మాకు ఆ భూమి తప్ప వేరేది ఏది ఆధారం లేదు.
అంటే వాళ్ళ దగ్గర ఏ
పేపర్స్ లేవు. మేము ఎంఆర్ ఆఫీస్లో కోర్టు ఇచ్చిందని చెప్పుకొని మాకు ఒక 4 పేపర్లు ఇచ్చిండ్రు. ఆ 4 పేపర్లు ఎట్లా వచ్చినాయని మేము కోర్టులో పిటిషన్ వేసినాం. ఆ పిటిషన్కి ఏం not available అని ఇచ్చింది, కోర్టులో ఏం లేదని ఇచ్చింది. ఎంఆర్ ఆఫీస్లో కూడా అడిగినాం వీళ్ళ గొల్ల సాయనకి ఏ విధంగా భూమి వచ్చిందని. కానీ ఎంఆర్ ఆఫీస్లో కూడా ఎట్లాంటి రికార్డు గదిలో రికార్డు లేదని ఇచ్చింది. ఇంకా ఏడ ఉంటుంది ఇంకా చెప్పండి, వాళ్ళ రికార్డు ఏడ ఉంటుంది? మాకన్నా 54, 55 నుంచి 54, 55 నుంచి మాకు రికార్డు ఉంది. ఎట్లా వచ్చింది అనేది, ఏ విధంగా వచ్చింది అనేది మాకు రికార్డు క్లియర్గా ఉంది. కానీ అధికారులు ఆ రికార్డు చూసినా కానీ వాళ్ళకే న్యాయం చేస్తారు, కానీ మమ్మల్ని ఎవరు పట్టించుకోలేదు. దయచేసి మా భూమి మాకు కావాలని కోరుకుంటున్నాను.
వెంకటయ్య బిడ్డను అయితే మా నాయన 20 ఏళ్ళ ఒకరిగా మేము పోస్తూనే ఉన్నాం, తిరుగుతూనే ఉన్నాం, వాళ్ళ చుట్టూ తిరుగుతూనే ఉన్నాము, అయితేనే ఉంది. ఒక్కరన్నా రెస్పాన్స్ ఇస్తలేరు మాకు. కనీసము వాళ్ళకు ఉందని కానీ ఎవ్వరు ముందుకు వస్తలేరు. అయితే మరి మేమేం చేయాలి? ఇంతకు మేము ఆయననే చెప్పినాం, మా నాయన చంపిన రోజే చెప్పినాం, ఇసుకింత తీసుకోండి, మాకు ఇంత పెట్రోల్ పోసి అంటు పెట్టండి అని కూడా చెప్పినాం. అట్లా కూడా మేము అడగం కదా, ఇసుకింత తీసుకోను, మాకు ఇంత పెట్రోల్ పోసి అంటు పెట్టండి, మీ చుట్టూ మేము ఎందుకు తిరగాలి? పిల్లలను జల్లలను అనక దగ్గరుందా కోడి చుట్టూ ఇప్పటికీ తిరిగి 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 జ్వరాలు సుస్తులు ఏమేమో చేస్తున్నారు. ఇప్పుడు ఎవరి నుంచి అవుతుంది సార్ ఇది? మాకు ఎవరు న్యాయం చేయాలి? ఏ దేవుడు న్యాయం చేయాలి? ఏ దేవుని కాడికైనా న్యాయం చేస్తలేడు. మేమేంది మీకు పిల్లలు ఒకరొకరు కోళ్ళలాగా పిల్లలు పెట్టుకొని దేవునికి దయ తలుస్తలేదా?
మేము ఏం ఒకరొకరికి కాదు, ఆడపిల్లల కాడ నుంచి తగులుకున్నారు, మా కాడికే తగులుకున్నారు, ఎవ్వరు లేరు. ఆడపిల్లలు మగపిల్లలు అనక మొత్తం మాకే తగులుకున్నారు. ఎందు గురించి వాళ్ళదేమన్నా తిన్నామా, 10 రూపాయలు అడిగినామా, పెట్టాను పోయినామా? వాళ్ళకి ఇట్లా మేము తీసుకుంటే మాకొద్దు సార్, వద్దే వద్దు.
వాళ్ళు ఏమంటున్నారు భూమి విషయంలో?
ఇప్పుడు ఎవరమ్మా, ఇప్పుడు ఎవరు కడుతున్నారు చెప్పండి? మీ భూమిలో ఎవరు కడుతున్నారు?
ఇప్పుడు ఇంకా కోట్ల మల్లేష్ కడుతున్నాడు.
మల్లేష్. కోట్ల మల్లేష్ కడుతున్నాడా?
వాళ్ళు ఇప్పుడు ఏమంటలేరా భూమి గురించి?
ఏమి కాదు, ఏడుందిరా ఏడుందిరా ఏడుంది మీ కొడుకులలా సూత కొడుకులలా చంపి పారదెంగుతాము దగ్గర వస్తారంటే అంటున్నారు.
రానిస్తలేరు దగ్గరికి, పోనీస్తలేరు, సంపు పాటు అంటున్నారు, ఎవరు వస్తారో చూద్దామని అంటున్నారు.
మీరు కలెక్టర్కి ఫిర్యాదు చేసిండ్రా?
చేసినాం
తిరిగి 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 కాళ్ళు పోతున్నాయి సారు.
మున్సిపాలిటీలో ఫిర్యాదు చేసిండ్రా?
మస్తు చేసినాం
ఎన్ని రోజులు మీరు ఫిర్యాదు చేసి?
మేము. చేసి మా నాయన మా చచ్చిన 3 ఏళ్ళ కొలిగా ఇప్పుడు
15 ఏళ్ళ నుంచి తిరుగుతూనే ఉన్నాం.
తిరుగుతూనే ఉన్నాం, తిరుగుతూనే ఉన్నాం సార్.
15 ఏళ్ళ 20 ఏళ్ళకి వచ్చే మా నాయన చచ్చిపోయి
ఇప్పటి వరకు ఏం న్యాయం జరగలేదా?
ఏం న్యాయం చేస్తలేరు.
ఏం లేదు, అస్సలు అంతు లేదు, ఆయం లేదు. ఏ దేవుడు వచ్చి ముందుకు వెళ్తలేడు. గిది పలాంతో ఉంది అవునమ్మా అని ఎవరు అంటలేరు సారు.
ఇప్పుడు నువ్వు ఏం కోరుకుంటున్నావు?
చివరగా ఏం కోరుకుంటున్నారు?
మా భూమి మాకు కావాలి. చివరికి ఏం లేదు. మా ఇగో మమ్మల్ని తీసుకుపోండి, మమ్మల్ని ఇప్పటికీ కూడా అడుగుతున్నాం కదా.
మా భూమి.
మా ఈ తిరిగే బాధలు, ఈ బాధలు మేము భరించలేము. ఈ బాధల దవాఖాన్ల చుట్టూ అక్కడ ఇక్కడ మేము భరించుకోలేము సార్. మమ్మల్ని అన్నా చంపు, మాది మా న్యాయమన్నా మాకు ఇప్పిండి అంతే.
అప్పన్నపల్లి ఆంజనేయులు కడితే నేను మా తాత రామన్న టెనెట్దారు, రామన్న అడవమ్మ, అడవమ్మ పేరు మీద పట్ట వచ్చింది, రామన్న పేరు మీద కూడా పట్ట వచ్చింది. మా నాయన అప్పనపల్లి వెంకటయ్య, మా నాయన అడవమ్మకు మన్మడు, అతని పేర పట్ట వచ్చింది. రామన్న అడవమ్మకు పీటీదారు సర్టిఫికెట్ ఇచ్చిండ్రు అప్పుడు. అయితే మా నాయనకు పీటీదారు వల్ల మా నాయనకు 94లో 4 ఎకరాల 26 గుంటలు అమలైంది. కాకపోతే మా నాయన అది కొంచెం జర ఇక మా పోషక వలన ఆయన కొంచెం చూసుకోలేదు. అయితే తర్వాత ఇప్పుడు 2007 రోజుల మా నాయనను మర్డర్ చేసిండ్రు దసరా పండుగ రోజు. మమ్మల్ని పోలీస్ స్టేషన్ జైలు పట్టించిండ్రు. మేము పోలీస్ స్టేషన్ జైలు పొంటి తిరుగుతుంటే మా భూమి కబ్జా చేసిండ్రు యాదవులు. అయితే మా తాత పేరు సాయన్న, సాయన్న పక్కల గొల్ల పెట్టేసి 2 ఎకరాల 17 గుంటల భూమి కొట్టేసిండ్రు. దాంతోపాటు అట్లే మెల్లగా మా నాయనను కొట్టుకుంటూ తిట్టుకుంటూ ఆయన వాళ్ళు కబ్జాలకు వచ్చేసిండ్రు. కొంచెము మేము పోలీస్ స్టేషన్ తిరుగుతుంటే మిగతా భూమి అంతా కబ్జా చేసిండ్రు. మేము అదే అడుగుతున్నాం, మా టెనెంట్ భూమి మాకు ఆ రోజు గవర్నమెంటు రెవెన్యూ డిపార్ట్మెంట్ మాకు అమలు చేసిన భూమిని అడుగుతున్నాం. కానీ ఒక రెడ్డిల భూమి అడుగుతలేము, ఒక యాదవుల భూమి అడుగుతలేము, ఒక ముదిరాజుల భూమి అడుగుతలేము. ఇది అప్పుడు ముస్లింల భూమి, మా తాత టెనెంట్గా ఉన్నాడు. అప్పుడు మా వారసత్వంగా మేము టెనెంట్ దారులము. మా భూమి కబ్జా చేసి మమ్మల్ని కోర్టు చుట్టూ తిప్పుకుంటూ కబ్జా చేసేసిండ్రు. దానికి ఇప్పుడు మమ్మల్ని పోకుండా మాకు హైకోర్టు కూడా స్టే ఇచ్చింది. మాకు జిల్లా కోర్టులో కూడా కేసు నడుస్తుంది. రేపు 27 తారీఖు నాడు కేసు డేట్ ఉంది, హియరింగ్ ఉంది. దాన్ని పట్టుకొని వాళ్ళు ఈరోజు ఆదివారం అని చెప్పేసి ఈ అధికారులకు మేము మున్సిపాలిటీ కంప్లైంట్ ఇచ్చినాం, కలెక్టర్ కంప్లైంట్ ఇచ్చినాం. వాళ్ళు అవన్నీ ఏది లెక్క చేయకుండా వాళ్ళ సీఎం పేరు చెప్పేసి వాళ్ళు ఈరోజు వర్క్ చేసుకుంటున్నారు. దాంతోపాటు మాకు అంతా న్యాయం చేయాలి. లేకపోతే మేము ఇప్పుడు కలెక్టర్ ఆఫీసులో మేము సూసైడ్ చేసుకోవాలన్నా, లేకపోతే మున్సిపాలిటీ ఆఫీసులో కమిషనర్ ముందు మేము సూసైడ్ చేసుకోవాలన్నా, లేకుంటే సీఎం ఆఫీస్కి వెళ్ళి ఫోన్ వచ్చిందంట పని చేసుకోమని అంట, లేకుంటే సీఎం ఆఫీస్ ముందర సూసైడ్ చేసుకోవాలన్నా మేము, లేకుంటే సీఎం ఇంటి ముందరకు పోయి సూసైడ్ చేసుకోవాలన్నా, ఇది ఒకటి మాకు చెప్పాలి అధికారులు వచ్చేసి, గవర్నమెంట్ వచ్చేసి.
దయచేసి మా న్యాయం మాకు కావాలి.
మా భూమి మాకు ఇప్పించాలి.
ఎవరిది మాకు.
ఇప్పుడు నర్సిరెడ్డి ఎప్పుడు వచ్చిండు? ఆయన వచ్చిన ఏడాదికి నా పెళ్ళి అయింది. నా పెళ్ళి అయిన 5 ఏళ్ళకు గొల్ల పకీరప్ప వచ్చిండు.